Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. ఈరోజు ఈ వీడియోలో సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం పండగలప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దేవునికి మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. మనకి స్వీట్ ఏదైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక గిన్నెని తీసుకొని అందులోకి 2 గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఓ పక్క అర లీటర్ దాకా పాలు బాయిల్ చేసుకోవాలి. ముప్పావు కప్పు దాకా సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. పావు కప్పు సేమియాని తీసుకోవాలి. ఒక కప్పు దాకా బెల్లం సరిపోతుంది. చూసారా, వాటర్ కూడా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ముప్పావు కప్పు దాకా సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. పావు కప్పు సేమియా, జీడిపప్పు, కిస్మిస్లను నెయ్యిలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం సగ్గుబియ్యాన్ని. చూడండి, ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, సేమియాని, జీడిపప్పుని, కిస్మిస్ని వేసుకొని మంచిగా కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్లు చివర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, సేమియా సగ్గుబియ్యం అనేది బాగా ఉడికింది. చూడండి, సేమియా సగ్గుబియ్యం బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఒక కప్పు దాకా బెల్లం కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ముప్పావు కప్పు సగ్గుబియ్యం, పావు కప్పు సేమియా కరెక్ట్గా సరిపోతుందండి. బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిపోవాలి. చూడండి, బెల్లం బాగా కరిగిపోయింది. మనకి బెల్లం బాగా కరిగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అర లీటర్ పాలు, కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి మనం కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఈ saggubiyyam, సేమియా ఈ మిశ్రమంలోకి కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి, లేకపోతే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చూడండి, మన సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయింది. చూడండి, మనకి పలసగా కావాలనుకుంటే ఇంకొంచెం పాలు పోసుకోవచ్చు. లేదు మనకు కొంచెం తిక్కుగా కావాలనుకుంటే సరిపోతుందండి. చూడండి, ఒక 2-3 గంటల తర్వాత కొంచెం తిక్కు అయింది చూడండి. లేదు మాకు పలసగా కావాలి అని అనుకుంటే ఇంకొంచెం పాలు పోసుకోండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. మాకైతే ఇలా బాగా ఇష్టం కాబట్టి కొంచెం తక్కువే పాలు పోసాము. లేదు మీకు కొంచెం పలసగా కావాలి అనుకుంటే కొంచెం పాలు పోసుకోండి. పండగలప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకుని దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.